హాయ్ హలో నమస్తే గాయస్, మా బావ వాళ్ళ దగ్గర జొన్న పిక్కలు వేద్దామని వెళ్తున్నా. సమ్మర్ అనే ఫీల్ లేకుండా వర్షం రోజు కురవడం వల్ల వావ్ బాగుంది కదా. శంబర డ్యామ్ లోన్లు పెట్టేంత స్తోమత లేకపోతే వచ్చినప్పుడు మీకు బోరు కొట్టకూడదు, హుషారు ఉండాలంటే అంబలు తాగితే మంచి ఎనర్జీ వస్తుంది. వీలైతే మీరు తాగండి. హాయ్ హలో నమస్తే గాయస్, నేను మీ పల్లెటూరు అబ్బాయిని. ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా అండ్ మీరు కూడా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఫుల్ లెంత్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేసాను. ఎన్ని రోజులు రాకపోవడానికి కారణం ఏంటంటే రోజు ఇంట్లో పనుల వల్ల బయటికి వెళ్ళి ఏదో కంటెంట్ తీసుకుని వీడియో తీసుకున్నంత టైం లేదు. సో ఇన్ని రోజులు నేను మీ ముందుకు రాలేకపోయాను. ఈరోజు నేనైతే మా బావ వాళ్ళ దగ్గర జొన్న పిక్కలు వేద్దామని వెళ్తున్నా. యాక్చువల్లీ ఈరోజు డేటు జూన్ థర్టీ. కామన్గా అయితే ఊర్లో జొన్న పిక్కలు పత్తి పిక్కలు అన్నీ కూడాను ఆ స్కూల్ పిల్లలకి స్కూల్ రిఓపెనింగ్ అయిపోయిన తర్వాత ట్వెల్త్ లెవెన్త్ లేదా థర్టీన్త్ ఆ టైంలో జొన్న పిక్కలు వేసుకోవాలి. బట్ మీకు తెలిసిందే కదా, ఈ సమ్మర్ అనే ఫీల్ లేకుండా వర్షం రోజు కురవడం వల్ల సమ్మర్ మొత్తం వర్షమే కురిసి, ఈ వర్షాకాలం రోజు వర్షమే కురిసి అసలు గుడ్డలంట దుక్కిలేయడం కూడా అవ్వనంత దారుణంగా వర్షం కురిసింది. ఇంకా స్టిల్ ఈ రోజు వరకు వర్షం కురుస్తూనే ఉంది. మార్నింగ్ కూడా వర్షమే పడ్డది. ఇలా ఇప్పుడు కొంచెం వర్షం తగ్గడం వల్ల జొన్న పిక్కలు వేద్దామని వెళ్తున్నా. ఎప్పుడు దుక్కిలు అయిపోయాక బోదులు తీసి అక్కడ జొన్న పిక్కలు వేసుకునే వాళ్ళం. బట్ ఇప్పుడైతే మా ఊర్లో చాలామంది దుక్కిలేసే అవకాశం లేక, బోదులు తీసే అవకాశం లేక ఇదిగో ఇలా గుడ్డలంట గడ్డి మందు కొట్టారు. మా దగ్గర ఇది మా గుడ్డనే, గడ్డి మందు కొట్టాం, బట్ సావలేదు. సో మళ్ళీ కొడదామంటే అయినా వర్షమే. ఇంకేం చేస్తాం, ఈ ఇయర్ వేసుకున్నా కూడా లాభాలు వచ్చేలా లేవు. మేము పంట వేసుకున్నప్పుడు ఎలా చేసుకుంటాము, ఎలా ఎంజాయ్ చేస్తుంటాము అనే వీడియోని మీకు చూపించబోతున్నా. సో ఎండ్ వరకు చూసేయండి. మ్యాక్సిమం నేనైతే మీకు బోర్ కొట్టనియను, చూసినంత వరకు మీకు ఒక మంచి ఫీల్ని కలిగిస్తా. సో చూడండి. Thank you మిత్రులారా. ప్రజెంట్ మా సైడ్ క్లైమేట్ ఎలా ఉందో చూపిస్తే చూడండి. వావ్ బాగుంది కదా. శంబర డ్యామ్, శంబర డ్యామ్ ఆ కొండల పక్కన ఉంది చూసారా. మ్యాక్సిమం మన ఏరియా వాళ్ళకి బాగా తెలుసు. ఆ డ్యాములు చూడగానే కమెంట్స్ పెడుతుంటారు, బ్రో మీది శంబర వైపా, ఆ డ్యామ్ I mean ఆ కొండలు ఎక్కడివి అని చెప్పేసి. మా సైడ్ మ్యాక్సిమం ఇలాంటి పట్టకొండలే, ఎక్కడ ఇలా అడవి పెద్ద పెద్ద చెట్లు అలా ఏం లేవు. ఇదిగో ఇటువైపు ఈ రెండు పట్టకొండలే అండ్ ఇవి కూడాను రెండు రాయి కొండలే. వాటిని మేము సింపుల్ పట్టకొండలు అంటాం. ఇదిగో చుట్టుపక్కల మొత్తం బోడి కొండలే. సారీ, మా బావగారు చెప్తున్నారు బోడి కొండలు అని. ఇతగాడే మా బావ, ఇదే మా బావ వాళ్ళ గుడ్డు. యాక్చువల్లీ ఈ గుడ్డులో చాలా మొక్కలు వేసుకున్నాడు. బట్ చిన్నప్పుడు మాకు ఏడిపిస్తున్నాడని చెప్పేసి నేను మా తమ్ముడు వచ్చి ఆ మొక్కలన్నీ కూడా పీకేసి పారేసేవాళ్ళం. ఎక్కడ మొక్కలు పెద్దగా లేవు.
లేకపోవడం కారణం మేమే. మమ్మల్ని ఏడిపిస్తామని చెప్పేసి మొత్తం మొక్కలు తీసి చల్లేయడము, ఇరిపేయడము, మా దగ్గర తీసుకెళ్ళి పెట్టేవాళ్ళం. ఆయన మా దగ్గర కూడా బతకలేదు. తెలిసిందే కదా, ఇలా గుడ్డల దగ్గర వచ్చినప్పుడు ఎక్కడైనా చెట్టు ఉంటే చెట్టు ద్వారా ఇలా ఫుడ్ పెట్టడము, గొడుగులు పెట్టుకోవడము ఇలా చేస్తుంటాము. లే పిక్కలు తీ త్వరగా, లేట్ లేట్ నీ వల్లే ఈ పాటికి పని అయిపోవాలి.
అన్న అన్న.
ఇదిగో ఈ రెండు కర్రల సహాయంతోనే మేము జొన్న పిక్కలు వేసుకుంటాం. ఒక పువ్వుకి మరో పువ్వుకి అడుగు దూరం ఉంటుంది. ఈ డిస్టెన్స్ని బట్టి మేము జొన్న పిక్కలు వేసుకుంటూ మా పని చేసుకుంటాం. ఆ రెండు కర్రలతో పాటు ఈ రెండు కర్రలు, ఆ రెండు కర్రలు మనము ఎంత డిస్టెన్స్ ఉడుచుకోవాలని ఉపయోగపడితే ఈ రెండు కర్రలు మనం ముందు జరుపుకోవడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఉడవడానికి పిక్కలు నడుములో కట్టుకున్నాను, చేతిలో కర్ర పట్టుకున్నాను. సో గాయ్స్, ఇప్పుడు మేము చేసే పని మీకు టైం ల్యాప్స్లో చూపించబోతున్నాం. ఒక హాఫ్ అన్ అవర్ ఉడిసాక ఈ బిట్ అయిపోయింది. ఇప్పుడు ఈ బిట్ ఉడుచుకోవాలి, దీని తర్వాత ఇది ఉడుచుకోవాలి. మా పల్లెటూరు గ్రామాల్లో ఇలా వేరే వాళ్ళ దగ్గర పని కలవడాన్ని జట్టు పనులు అంటాం అనమాట. అలా ఎందుకంటే మనం మనీ ఇచ్చి కూలోళ్ళని పెట్టేంత స్తోమత లేకపోతే ఇలా జట్టు పనులు కలుసుకోవాలి. ఈరోజు మా దారి మీరు కలిస్తే రేపు మీ దారి మేము కలుస్తాం, అలా చేసుకుంటాం. దానివల్ల మనకు వచ్చే ప్రాఫిట్ ఏంటంటే ఎంత పెద్ద పనైనా మనకు తెలియకుండా నేను చక్కగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ పని తొందరగా అయిపోద్ది. సో అదొక ప్లస్ పాయింట్. అదే లేదు ఓన్లీ ఇంట్లో నడుస్తామంటే వన్ వీక్ గట్టిగా కష్టపడాలి, అది కూడా చాలా బోరింగ్గా బద్ధకంగా అలా ఉండే. మొదటిసారి జొన్నలు వచ్చినప్పుడు ఎండ కాయకుండా ఇంత గాలి కొడుతుంది. మేబీ ఇప్పుడు మళ్ళీ వర్షం పడే అవకాశాలు కూడా ఉన్నాయి. నా బ్యాక్ సైడ్ చూడండి ఎంత బాగా గాలితో. Feeling like very happy and cool also. Maybe నేను ఈ వ్లాగ్ ఇంత మంచి క్లైమేట్ ఏమో, ఏదేమైనా బాగుంది, ఎండ కాయకుండా వర్షం రాకుండా. ఒకవైపు కర్ర మా బావ పడితే మరోవైపు కర్ర మా చిన్న కోడలు పట్టుకుంది. లత త్వరగెత్తు. యాక్చువల్లీ లత కర్ర పట్టుకున్న వైపు నేను పట్టుకోవాలి, బట్ ఈరోజు వ్లాగ్ తీస్తున్నా కదా, అందుకని ఆ కర్ర పట్టుకొని ఉడుచుకుంటూ వీడియో తీయలేమని చెప్పేసి ఆ బాధ్యత లతకిస్తాను. ఇక్కడ అనుకో మన పని మనం చేసుకుంటే ఏం చక్కగా చెప్పాల్సిన విషయాలని చెప్పేసుకోవచ్చు. ఇలా కర్ర ఎత్తేలోపు మొత్తానికి ఒక హాఫ్ అన్ అవర్ ఉడిసాక ఈ బిట్టు కూడా అయిపోయింది. ఇలా ఉడుస్తుండగా నాకు ఒక కాల్ వచ్చింది, బ్రో మేము సాలూరు నుంచి నిన్ను కలవడానికి వస్తున్నామని. మా ఊరు నుంచి సాలూరుకు పదిహేడు కిలోమీటర్లు, మా ఊరు నుంచి ఇక్కడికి ఒక కిలోమీటర్. సో పద్దెనిమిది కిలోమీటర్లు వాళ్ళు ఎందుకు రావాలి, నేనే సాలూరు వస్తా బ్రో అని చెప్పి అన్నా. బట్ లేదు, మేము మీ ఊరికి వచ్చి కలిస్తే మాకు ఒక సాటిస్ఫాక్షన్ అన్నారు. సో ఇప్పుడు నన్ను కలవడానికి ఒక ఇద్దరు మా ఫాలోవర్స్ ఫ్రెండ్స్ అని వస్తున్నారు. సో చూద్దాం వాళ్ళు వచ్చినాక ఎలా ఉంటుందో. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్లీ ఒంటి గంట అయింది, అందుకనే కాసేపు అలా కూర్చొని రిలాక్స్ అవుతున్నాం.
మార్నింగ్ టెన్ థర్టీకి అలా వచ్చాము. ఇప్పటికైతే ఒక థర్టీ పర్సెంటేజ్ వర్క్ అయింది, ఇంకా రిమైనింగ్ సెవెంటీ పర్సెంటేజ్ ఉంది. ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్లీ ఒంటి గంట అయింది. అందుకే మా వాళ్ళకి ఆకలేస్తుందంట. మా బావ ఇంటికి వెళ్ళాలని ఒప్పుకోతున్నాడు, వెళ్ళని నాకు కొంచెం ఆకలేస్తుంది. మొత్తానికి మొదటిసారిగా నన్ను ఇలా కలవడానికి వచ్చారు. చాలామంది కలుస్తామన్నారు, బట్ పొలాల్లో రావద్దు, ఎందుకు నేను కలుస్తాను చెప్పాను. బట్ ఈ బ్రదర్స్ వాళ్ళు వినకుండా డైరెక్ట్ మా పొలాల్లోకి వచ్చారు. సారీ బ్రో, కనీసం మీకు ఊర్లో కానీ సార్లో కానీ కలవకుండా పొలాలకు రప్పించాను. అగ్రికల్చర్ వర్క్ కదా, వదిలి రాలేము. అలాగనే మీరు కలుస్తామంటే కలవకుండా ఉండలేము. ఎనీవే thank you, మొదటిసారి నన్ను కలవడానికి వచ్చిన మీకు thank you thank you thank you. ఏదేమైనా చాలా హ్యాపీగా ఉంది, because నా కోసం ఎంత దూరం వచ్చి కలిసిన వాళ్ళలో వీళ్ళు మొదటి వాళ్ళు. అసలు విషయం ఏంటంటే వీళ్ళు రీసెంట్గా ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేశారు. సో ఒక కంటెంట్ మీద రీల్స్ చేస్తున్నారు, నా సపోర్ట్ కావాలన్నారు. వీళ్ళనే కాదు, మన సాలూరనే కాదు, మనకు ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే, మీరు ఏమైనా కంటెంట్తో మీరు రీల్స్ చేస్తున్నట్టయితే మీరు స్టోరీ పెట్టి నన్ను మెన్షన్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాను. డైలీ ఎక్కువైతే ఇవ్వలేం కానీ డైలీ ఒక ఇద్దరికి నేను స్టోరీ పెట్టి సపోర్ట్ చేస్తానని చెప్పాను. సో మీరు కంటెంట్ క్రియేటర్స్ అయితే మీరు వీడియో చేసి స్టోరీ పెట్టండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. రెండు పావు వరకు పని చేశాక ఇదిగో మా బావగారు అన్న మమ్మల్ని పట్టుకొచ్చారంట. ఇప్పుడు మాకు లంచ్ బ్రేక్. సో ఇప్పుడు వెళ్ళి తినడము తాగడము చేసేయాలి. వడ్డిస్తాను రీలు గొప్ప అంత వడ్డించేస్తాను రీలు. ఇదిగో ఇదే నా బాక్స్.
అన్నీ
ఏమేమి కూరలు అవి?
ఎదుర్లు ఇవి.
ఎదుర్లు అవి. అదే ఓకే, వెదుర్లు బాగున్నాయి.
పులుసు. బాగున్నాయా?
అందరికంటే ముందు అన్నం నేనే తినేసాను. ఎందుకు తెలుసా, ఈ అంబలు దొరకవేమో అని డౌట్ వచ్చి అందరికంటే ముందు నేనే తినేసాను. బాగున్నాయి. రైతులు అంటారు అంబల్ is secret of my energy అంటారు. నేను కూడా సేమ్ అన్నాను, అంబలు తాగితే మంచి ఎనర్జీ వస్తుంది, వీలైతే మీరు తాగండి. అమ్మయ్య, మొత్తానికి లంచ్ అయిపోయిన తర్వాత ఒక అరగంట కూర్చొని అలుపు తీర్చుకొని ఇప్పుడు మళ్ళీ గో బ్యాక్ టు వర్క్, మళ్ళీ పిక్కలు ఉండడానికి వెళ్ళిపోతున్నాం. కమాన్, ప్రతి అప్డేట్ మీకు అందిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. Thank you. త్వరగా రావాలి, పని అయిపోవాలి, ఏం జరిగిన పని ఆగకూడదు. గాయస్, ఇలా జట్టు పనులు వచ్చినప్పుడు మీకు బోరు కొట్టకూడదు, హుషారు ఉండాలంటే మరి ముఖ్యంగా ఇలాంటి ముసలి వాళ్ళు పక్కన ఉండకూడదు. Because వీళ్ళు ఎప్పుడు మనకు నీతులు చెప్తారు, అవి మనకు ఎక్కవు. వీలైతే ఇదిగో సేమ్ ఏజ్ గల ఇలా అమ్మాయిలతోనో లేదా అబ్బాయిలతో ఉండాలి. యాక్చువల్లీ మా బ్యాచ్లో ఎప్పుడు సిమ్మడు అండ్ మా పొట్టమ్మ ఉంటుంది. బట్ ఈరోజు అన్ఫార్చునేట్లీ వాళ్ళు రాలేకపోయారు. అయినప్పటికీ మా ఏజ్ వాళ్ళు ఉన్నారు కాబట్టి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అలా అయిపోయింది. ఇలాంటి ముసలి పక్కన అసలు ఉండకూడదు. ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు డౌట్ రావచ్చు, అసలు ఈ అబ్బాయి నిజంగా చూడడానికి వెళ్ళాడా, వ్లాగ్ తీసుకోవడానికి వెళ్ళాడని. సో గాయస్, ఇలా తాడు తుడిచినప్పుడు ఆ మనిషి నుంచి ఇదిగో ఈ పాప వరకు మిడిల్లో ఉన్నది నేను ఉడుచుకోవాలి. సో నా పని అయిపోయింది. రిమైనింగ్ ఉన్నదా వాళ్ళు ఉడిసే లోపు నేను ఇలా వీడియో తీసుకుంటున్నా. సో అలా అపార్థం చేసుకోవద్దు, నేను ఉడడానికి వచ్చి వ్లాగ్ చేసుకుంటున్నా. లత్త వాళ్ళే కొట్టింగ్. హూ బాబోయ్, ఉడిసి ఉడిసి నడుము నొప్పి పెడుతుంది. ఇప్పటికే టైం అయిపోతుందని వాళ్ళు ఒక ఇద్దరు, మా అమ్మ మా చిన్న కోళ్ళు ఇద్దరు ఇంటికి వెళ్ళిపోయారు. అమ్మయ్యా, మొత్తానికి పని మొత్తం కంప్లీట్ అవ్వకపోయినా టైం అయిపోయింది. సో ఇప్పుడు మేమంతా ఇంటికి వెళ్ళాల్సిన సమయం వచ్చింది. ఇంకా ఈరోజు ఉండిపోయిన రిమైనింగ్ అంతా కూడాను రేపు మార్నింగ్ వచ్చి ఉడిసేసుకుంటాము. యాక్చువల్లీ ఈ వ్లాగ్ అంతా అయితే ఫన్నీ వేనో లేకపోతే మీరు చూడగానే వినగానే మీకు హాయి కలిగించే ఒక విధంగా చెప్పాలనుకున్నా. బట్ ఈ వీచే గాలులకి నా వాయిస్ మీకు ఎలా రీచ్ అవుతుంది అనేది మీరే కింద కమెంట్లో తెలియజేయాలి. యాక్చువల్లీ ఈరోజు వర్షం పడుద్దేమనుకున్నా, ఒకవేళ పడితే తడుద్దామని డిసైడ్ అయ్యాను. బట్ దేవుడి దయ వల్ల వర్షం పడలేదు. అండ్ ఈ వీడియో ఎండ్ వరకు చూసే ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఒకటే, మేము ఈ సంవత్సరం పంటలంతా చాలా లేటుగా వేస్తున్నాము. సో అవి మా చేతికి వచ్చే అంతవరకు వాటర్ అందుబాటులో ఉండాలని, I mean వర్షం కురవాలని, అదేవిధంగా చేతికి వచ్చినప్పుడు గాలులు వచ్చి మా పంటలు నాశనం కాకుండా ఉండేలా మీరందరూ దేవుణ్ణి కోరుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అండ్ ఈ వీడియో ఎండ్ వరకు చూసిన మీ అందరూ కూడా నేను మరోసారి thank you thank you తెలియజేస్తున్నా. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ ఇలాంటివి మీకు కావాలి అని మీకు అనిపిస్తే ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you. మరొక నెక్స్ట్ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Thank you అందరికీ, బాయ్.